నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొన్ని మంచి మాటలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్పే మాట, ఏదైనా ఒక పని చేసేటప్పుడు ముందు వెనక ఆలోచించి చెయ్యి అంటారు. ఎందుకు వాళ్ళు అలా అంటారో మనం ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. ఈ కథ చివరి వరకు వినండి. ఇందులో ఉన్న నీతేంటో మీకు తెలుస్తుంది. పూర్వం ఒక ఊర్లో ఒక యువకుడైన వ్యాపారి ఉండేవాడు. అతనికి చిన్నప్పటి నుంచి ఇతర దేశాలకు వెళ్ళి వ్యాపారం చేయాలనే ఆశ బాగా ఉండేది. అయితే ఇంట్లో అమ్మా నాన్న నీకు పెళ్లి వయసు వచ్చింది కదా అని అతనికి పెళ్లి చేసేశారు. భార్యతో సంతోషంగా ఉంటున్న సమయంలో తనకు విదేశాలకు వెళ్ళి వ్యాపారం చెయ్యాలనే తన మనసులోని ఆశను భార్యకు తెలియచేస్తాడు. దానికి గర్భవతి అయిన భార్య ప్రోత్సహించి, నేను అత్తామామల వద్ద జాగ్రత్తగా ఉంటాను, మీరు వెళ్ళిరండి అని ప్రోత్సహిస్తుంది. గర్భవతి అయిన భార్యను తల్లిదండ్రులను వదిలి విదేశాలకు బయలుదేరతాడు ఆ యువకుడు. అక్కడ పదహారు పదిహేడు సంవత్సరాలు విదేశాలలో ఉండి బాగా డబ్బు సంపాదిస్తాడు. ఉత్తరాల ద్వారా తన క్షేమ సమాచారాలను తెలుపుతూ ఇంటికి కూడా బాగా డబ్బు పంపించేవాడు. చాలా దేశాలు తిరిగి వ్యాపారం చేసిన తర్వాత ఇక ఇంటికి వెళదామనుకుని తిరుగు ప్రయాణమై ఒక ఓడలో ప్రయాణిస్తూ ఉంటాడు. ఒకరోజు దిగులుగా కూర్చున్న ఒక పెద్ద మనిషిని చూసి, ఏంటి పెద్దాయనా అంత దిగులుగా ఉన్నావు అని అడుగుతాడు. అందుకు ఆ పెద్దాయన, ఏమీ లేదు, మానవ జీవితాలకు సంబంధించిన ప్రపంచ జ్ఞానం నా దగ్గరుంది. నా జ్ఞానాన్ని అమ్ముదామంటే ఎవ్వరూ కొనుక్కోవడం లేదు అంటాడు. వెంటనే ఈ వ్యాపారి ఇలా అనుకుంటాడు, నా వద్ద చాలా డబ్బుంది కదా, కొంత డబ్బిచ్చి ఆ జ్ఞానాన్ని ఈ పెద్దాయన దగ్గర నుంచి కొనుక్కుందాం అని అనుకుంటాడు. మీ దగ్గర ఉన్న జ్ఞానం నేను కొనుక్కుంటాను, నాకు చెప్పండి అంటాడు వ్యాపారి. ఆ పెద్దాయన చాలా సంతోషపడి, ఒక విషయానికి ఐదు వందల బంగారు నాణ్యాలు ఇవ్వాలి, ఇవ్వగలవా అని అడుగుతాడు. ఐదు వందల బంగారు నాణ్యాలా? చాలా ఎక్కువ అడుగుతున్నావు, అయినా నా దగ్గర చాలా డబ్బుంది కదా, పోనీలే అనుకుని ఇస్తాన్లే చెప్పు అంటాడు. ఆ పెద్దాయన ఇలా చెప్పడం మొదలు పెడతాడు. జీవితంలో నువ్వు ఏ పనైనా చేసే ముందు ఒక్క రెండు నిమిషాలు ఆలోచించు అంటాడు. వెంటనే పెద్దాయన, నీకింకో మరో జీవిత సత్యం చెప్పమంటావా?
అని అడుగుతాడు. ఈ వ్యాపారి వెంటనే, నువ్వు చెప్పిన ఈ జీవిత సత్యం చాలే, ఇదిగో ఈ బంగారపు నాణ్యాలు అని చెప్పి అతనికి ఐదు వందల బంగారు నాణ్యాలు ఇచ్చేస్తాడు. మరికొన్ని రోజులు ప్రయాణం చేసిన తర్వాత ఇంటికి చేరుకుంటాడు ఈ వ్యాపారి. భార్యకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుని ఇంటి లోపలికి వెళ్ళగా భార్య పక్కన ఒక యువకుడు మంచం మీద పడుకొని ఉంటాడు. అది చూసిన ఈ వ్యాపారికి చెప్పలేనంత కోపం వస్తుంది. నేను దేశ విదేశాలు తిరిగి కష్టపడి సంపాదిస్తుంటే ఇది ఇలా పాడు పని చేస్తుందా అనుకుని గోడకి తగిలించి ఉన్న కత్తిని తీసి భార్యను చంపాలనుకుంటాడు. అప్పుడు వెంటనే ఓడలో ఆ పెద్దాయన చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. ఏ పనైనా చేసే ముందు రెండు నిమిషాలు ఆలోచించమని. వెంటనే చంపడానికి పైకెత్తిన కత్తిని వెనక్కి తీసుకోబోతుండగా ఇత్తడి పూలకుండీకి తగిలి శబ్దం రాగా భార్యకు మెలకువ వచ్చి లేచి ఎదురుగా ఉన్న భర్తను చూసి, మీరెప్పుడొచ్చారు, ఎలా ఉన్నారు, ఉత్తరం కూడా రాయలేదు అని ఆశ్చర్యంగా అడుగుతుండగా ఆ వ్యాపారి కోపంగా మంచం మీద పడుకొని ఉన్న ఆ యువకుడి వైపే చూస్తుండడంతో భార్య ఆ యువకుణ్ణి లేపి, నాన్నగారు వచ్చారు చూడు, నాన్నగారి ఆశీర్వాదం తీసుకో అనగానే ఆశ్చర్యంగా చూస్తున్న భర్తతో భార్య ఇలా అంటుంది, మన బిడ్డండి చాలా పెద్దగా అయిపోయాడు కదా అనగానే ఆ వ్యాపారికి ఓడలో ఆ పెద్దాయన చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. ఏదైనా పని చేసే ముందు రెండు నిమిషాలు ఆలోచించు అనే మాట. ఎందుకు ఆ పెద్దాయన ఆ మాటలు చెప్పాడో, ఎందుకు ఆ మాటలకు అంత ఖరీదు తీసుకున్నాడో అప్పుడు అర్థమైంది. చూసారా ఫ్రెండ్స్, అందుకే మీరు ఏ పని చేసే ముందైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి అని మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు.